శివ సతులు అంటున్నారు.
హ్మ్.
మరి సతులు అంటే అర్థం ఏంటమ్మా?
భార్య.
ఎవరికి ఎవరికి భార్య?
ఇంకా వాళ్ళు అనుకుంటారు.
శి ముందు ఉన్నది శివ సతులు అంటే శివుడు భూమి మీదకి వచ్చి మెడలో తాళి కట్టాడా?
శివ. హ్మ్.
తాళి కట్టినప్పుడు sivasati అని ఎందుకని అంటావు?
హ్మ్.
మనకు అంటే ఇదపూర్వంలో అంబేద్కర్ గారు రాకముందుకు కొన్ని జరిగాయి. ఏంటి? దేవదాసులు అనేటువంటివి
హ్మ్.
విన్నారా మీరు ఎప్పుడైనా? పేరు విన్నారా?
విన్నామండి. ఆ!
దేవదాసులు ఎక్కడుండేటువంటి వారు? ఒక దేవాలయంలో తప్ప బయటికి ఎక్కడని కనిపించేవారు కూడా కాదు.
హ్మ్.
అవునా?
అవును.
భగవంతుని యొక్క సేవలో ఉంటూ భగవంతుని యొక్క ఆరాధన చేసుకుంటూ భగవంతునికే ఉండిపోయేటువంటి వ్యక్తులు దేవదాసులు. అంటే ఒక దేవుడికే దాసి కింద ఆమె.
హ్మ్.
రాను రాను దాని వ్యవస్థను మార్చేసరికి ఆ దేవదాసి అనేది ఆగిపోయింది.
వావ్!
ఇప్పుడు దేవదాసులు అనేటువంటి వాళ్ళు ఎవ్వరు లేరు. ఇక కొంతమంది ఇష్టమైన వాళ్ళు ఆడవాళ్ళు సన్యాస జీవితానికి వెళ్తున్నారు, నా అంతట నేనే దేవదాసులు అనుకుంటున్నారు, వాళ్ళు అలా ఉండిపోతున్నారు.
మారిపోతున్నారు.
అది ఒప్పుకుంటానమ్మా దేవదాసి కింద అంటే.
హ్మ్.
ఎందుకనంటే భగవంతుడు రాకుండా వారు వివాహం చేసుకోకుండా అక్కడే ఉండి సేవ చేసుకుంటున్నారు.
హ్మ్.
ఎక్కడో కైలాసంలో ఉండే పరమేశ్వరుడు భూమి మీదికి దిగి వచ్చి వీళ్లకు తాళి కట్టడు.